ఏం కావాలమ్మా?
నాకు సాయం చేసి పెట్టాలి.
ఏంటో?
నువ్వు నా ఇంటికి పెద్ద కొడుకుగా రావాలి.
ఇదేందమ్మోయ్, మన దగ్గరికి అందరూ ఆడికాళ్ళు ఎరగొట్టు ఈయన్ని కాపాడని వస్తారు గాని నువ్వేంది పెద్ద కొడుకు రమ్మంటున్నా?
భర్త పిల్లలు ఉండి కూడా అనాథనయ్యాను. వాళ్ళని కాపాడుకోలేని నిస్సహాయరాలనయ్యాను. అందుకే నిన్ను నా పెద్ద కొడుకుగా రమ్మంటున్నాను.
సర్లే వత్తా గాని డబ్బెంత ఇస్తావు? ముందు అది చెప్పు.
పెద్దరికం మాత్రమే మిగిలిన పేదదాన్ని, కోట్ల ఆస్తి ఉన్న బీదదాన్ని.
అంటే ఏమి ఇవ్వనంటావు? అట్టయితే మనకి గిట్టుబాటు కాదులే, వెళ్ళరా.
బాలు, మాంగళ్యం కాపాడుకోవడం కోసం పసుపు తాడు మెళ్ళో వేసుకుని ఈ మంగళసూత్రం మాత్రం ఇవ్వగలను.
ఇదిగో ఆ పని చేయమాక.
ఇలా ఎంతసేపు అని జాగారం చేస్తాం? ఏదో ఒకటి తేల్చండి.
తేల్చడానికి ఏముంది, ఎవరెవరు ఎంత చందా ఇస్తారో బయటికి తేలండి.
15 రోజుల నుంచి ముసురు పట్టింది. చందాలు వేసుకుని శవాన్ని తగలబెట్టాలంటే కట్టెలు ఎక్కడి నుంచి వస్తాయి?
అలా అని శవాన్ని ఇక్కడే ఉంచుతామా? ఆ సత్యమహాతల్లి ఇంకెక్కడైనా చావచ్చు కదా, మన వీధికి వచ్చే చావాలా?
మధ్య మన చావుకొచ్చి పడింది కదయ్యా. అయితే ఈ శవాన్ని తీసుకెళ్లి ఏట్లో పాడేద్దాం.
వద్దు సార్ వద్దు, మా అమ్మని ఏట్లో పారేయద్దు.
వాడి మాటలకేమో గానీ తల చెయ్యండి.
ఆగండి. ఆ పిల్లవాడు పోగొట్టుకున్నది ఆస్తి ఐశ్వర్యం కాదు, అమ్మని. ఇవాళ కాకపోతే రేపైనా మనము చస్తాం. మనం చచ్చాక మనకిలాంటి పరిస్థితి వస్తే ఎలా ఉంటుందో ఆలోచించండి. మనం ఇంకా బతికే ఉన్నాం గనుక కాస్త మనుషుల్లా ప్రవర్తిద్దాం.
ఏమోయ్, ఆ మాత్రం చాలు కూడా మాకు ఉంది.
శవాన్ని తగలబెట్టడానికి చందాలు కావాలంటే ఇస్తాం గానీ కట్టెలు ఎక్కడి నుంచి తెస్తాం?
ఈవిడ గారు గాల్లోంచి కట్టెలు తెప్పిస్తుందేమో.
బాబు నాతో రా.
నీ పెద్ద కొడుకే వస్తా, నీకండగా నిలబడతా. నేను అడిగింది ఇస్తావా మరి? మరేం లేదు, నన్ను పెద్ద కొడుకుగా రమ్మంటున్నావు కదా, వస్తా. మరి నన్ను అమ్మా అని పిలవనిస్తావా? నాకిక డబ్బులేమొద్దు, అమ్మా అని పిలవనిస్తే చాలు. ఏందటా సుత్తునా, బోధపడ్డా? అమ్మా అని నోరారా పిలిచి చాలా ఏళ్ళైందిలే, అందుకు అడిగా, ఏమనుకోమాక.
బాలు, అమ్మా అని పిలుస్తానంటే ఏ ఆడది వద్దంటుంది నాయనా.
అమ్మా
బాలు,
ఇక నువ్వు గుండెల మీద చేయవేసుకుని నిద్రపో. నేను ఇబ్బంది పెట్టిన వాళ్ళ గుండెల్లో నేను నిద్రపోతా. చిన్న పనులున్నాయి, అవి చూసుకుని రేపు వస్తా మన ఇంటికి.
చాలా సంతోషం బాబు.
ఓహో సూపర్.
అమ్మా, అమ్మోయ్ అమ్మోయ్,
చిన్నగా లోపలికి దూసుకొచ్చేస్తున్నారు, ఎవర్రా మీరు?
ఇదిగో రాగి అన్నావంటే ఈపు చిట్లిపోద్ది, మొహం పచ్చడైపోద్ది.
బుద్ధి వచ్చింది, నీ సంగతి పూర్తిగా తెలిసిపోయింది.
ఏమనుకున్నావో ఏమో.
బెదరు, నీ పనులు సెటిల్ అయిపోయావు, మరి నా సంగతి ఏంటి?
నడుము వంచి పనిచేసేవాడికి ఆ చోటు ఈ చోటు ఏంట్రా, ఎక్కడ ఖాళీ ఉంటే అక్కడ కూర్చో అంతే.
అంతేనటవా? అయితే చూసుకో. ఆహా సూపర్ ప్లేస్.
అమ్మో అది నా ప్లేసు.
బిస్కా
అమ్మో ఇది నా చోటు, నా సీటు.
ఏంటి నీ సీటా? నీదే నీదా నీదా?
అబ్బో అమ్మో, అల్లుడు గారు, అబ్బాయి గారు, అమ్మాయి గారు అందరూ రండి, ఇక్కడ దురాక్రమణ జరుగుతోంది.
బావగారు, పెద్ద చెల్లెమ్మా, చిట్టి తమ్ముడు, చిట్టి చెల్లెమ్మా, అంతే కదూ. ఏది చెల్లెమ్మా, ఒక్కసారి అన్నయ్య అని కమ్మగా పిలు.
Shut up.
అబ్బో, చెల్లెమ్మకి ముక్కు మీద ఉంది కోపం.
You!
Darling, ఏం చేస్తున్నావు?
రేయ్, ఇంటిని సంత చేసిన వసంత, నువ్వు అక్కుంపక్కం.
హలో,
వాడు నాకు కన్ను కొట్టాడు.
ఇదిగో సంత,
నా పేరు సంత కాదు, వసంత.
ఏదో ఒక సంతలే. నీలాంటి జంపర్ బంపర్ అందగత్తెలను చూస్తే మా వాడికి కాస్త ఉలికిపాటు జాస్తీలే, ఏమనుకో మాకు.
ఏయ్, ఇదేమిటి?
అదంతేలే, ఎక్కడుండాల్సిన అక్కడ, ఎక్కడుండాల్సిన వాళ్ళు అక్కడ లేకపోతే నాకు మహా సిరాకు.
ఏయ్, అసలు ఎవరా నువ్వు?
అట్ట అడగరాదు చెప్తా. అమ్మొచ్చి ఒరే ఒరే నా కొంపకు దెయ్యాలట్టాయి, నువ్వు పెద్ద కొడుగ్గా వచ్చి వాటికి బుద్ధి చెప్పరా అంది. బువ్వ పెడతావా అన్నా, ఓ అంది. ఇంకేంటి వచ్చేసా.
ఏంటి పెద్ద కొడుకన్నా?
అవు అమ్మోయ్ అమ్మోయ్.
అతయా, అతయా,
ఏమిటి వీడు చెప్పేది?
నిజం, వాడు నా పెద్ద కొడుకు.
వాట్, పెద్ద కొడుకా?
అంతే కదా అమ్మా. ఇదిగో.
ఎన్నాళ్ళు లేని పెద్ద కొడుకు ఇప్పుడు ఎక్కడి నుంచి వచ్చాడు?
చెప్పమ్మా, చెప్పు మమ్మీ.
నేను చెప్తాను. మీరు పుట్టక ముందు ఆవిడికి పెళ్లి కాకముందే పుట్టినవాడేమో.
అల్లుడు
ఆగు,
అంతు చూస్తాను.
ఆగు. ఆయన మీద చేసుకోవడానికి నువ్వెవర్రా?
చెల్లెమ్మా.
నోర్మి, ఎవర్రా నీ చెల్లెలు? పో, పో బయటికి.
బాలు, నువ్విక్కడికి గూండాగా రాలేదు, నా పెద్ద కొడుకుగా వచ్చావు. బలప్రయోగం చేస్తే వీళ్ళింకా రెచ్చిపోతారు.
అమ్మా, వీళ్ళంత మాటలు అంటుంటే
పడతాను. నేనే కాదు, నువ్వు పడాలి, తప్పదు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవరి మీద చెయ్యతనని ప్రమాణం చెయ్యి.
అమ్మమ్మ, తాతయ్య పెరట్లో చెట్టెక్కాడు, దిగమంటే దిగట్లేదు. అదిగో అమ్మమ్మ.
ఏమండి, కింద పడితే ప్రమాదం, కిందకు దిగండి.
ఏమండి, కింద పడితే ప్రమాదం, కిందకి దిగండి.
బాలు, ఆయన్ని జాగ్రత్తగా కిందకు దించు.
అలాగేనమ్మా.
బాబు, రౌడీలు నన్ను చంపడానికి తరుముకొస్తున్నారు, నన్ను కాపాడు.
కాపాడతా. ఎంత ఇస్తావు?
ఇస్తాను, ఎంత కావాలన్నా ఇస్తాను.
5,000 ఇస్తా.
ఇస్తాను, నన్ను కాపాడు, వాళ్ళు వచ్చేస్తున్నారు.
ముందు క్యాష్ కొట్టు.
ఇప్పుడు నా దగ్గర డబ్బు లేదు, తర్వాత ఇస్తాను.
అట్టయితే కుదరదులే. అరువు పెట్టద్దురా అంది మా బామ్మ. చేతిలో డబ్బులు పడందే దెబ్బలు కొట్టే మూడు రాదు మనకి.
బాబు, నేను కోటీశ్వరుణ్ణి, నీ డబ్బు ఎక్కడికి పోదు, నన్ను కాపాడు.
అంత పెద్దోడివైతే అస్సలు నమ్మను. నీలాంటి వాళ్ళను చాలా మందిని చూశాను. వెళ్ళు వెళ్ళు.
బాబు, నీ కాళ్ళు పట్టుకుంటాను, నన్ను కాపాడు.
వెళ్ళవయ్యా, వెళ్ళు వెళ్ళు. ఈయన్ని తీసుకెళ్లి ఆసుపత్రిలో చేర్పించు.
నిన్న అడ్మిట్ చేసిన పేషెంట్ కోసం వచ్చారా?
అవును సార్. ఇప్పుడు ఆయనకి ఎలా ఉంది?
యాక్సిడెంట్ వల్ల తలకు బలమైన గాయాలు తగిలాయి, మతిస్థిమితం కోల్పోయారు.
ఆయన ఒకసారి చూడొచ్చా డాక్టర్?
ఆయన్ని బాంబేలో ఉన్న స్పెషలిస్ట్ చూపించడానికి తీసుకెళ్లారు.
చా, డబ్బు కోసం కక్కుర్తిపడి ఎంత పొరపాటు చేసాంరా. సర్లే పద.